హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's Kitchen and Vlogs. ఈ వ్లాగ్లో అయితే నేను మనీ సేవ్ చేసి నేను తీసుకున్న కొన్ని వస్తువులను అయితే షేర్ చేస్తున్నాను. మ్యారేజ్ అవ్వక ముందుకైతే నా దగ్గర మనీ ఉంటే చాలు బోల్డ్ అంత షాపింగ్ చేసేదాన్ని, అన్నీ కూడా డ్రెస్లు, షూస్ అలా తీసుకునేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత డ్రెస్సులు తీసుకోవడం తగ్గించేశాను. ఇంకా వాటికి బదులుగా ఇంట్లోకి యూజ్ అయ్యేటివి అయితే తీసుకుంటున్నాను. మనీ సేవ్ చేసి ఇవన్నీ తీసుకోవడానికి నాకు చాలా రోజులు పట్టింది. ఇంకా నాకు డ్రెస్సులు అంటే చాలా ఇష్టం ఉన్నా కానీ అవేం తీసుకోకుండా ఇవి తీసుకున్నాను కదా. వీటన్నింటిని చూసి మా సార్ ఏమన్నారో లాస్ట్లో చెప్తాను. నేను ఏమేమి తీసుకున్నాను, ఇంకా అలాగే క్వాలిటీ ఎలా ఉంది, ఆన్లైన్లో తీసుకున్నానా ఆఫ్లైన్లో తీసుకున్నానా, ఇవన్నీ అయితే షేర్ చేశాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇది అయితే మసాలా బాక్సు. దీంట్లో సాజీరా, ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ మసాలాలు ఒకే దాంట్లో వేసి పెట్టేస్తే ఇంకా మనం కావాలి అనుకున్నప్పుడు ఒక బాక్స్ తీస్తే అన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇంకా ప్రజెంట్ అయితే నేను అన్ని గ్లాస్ వాటిలో సపరేట్ సపరేట్గా వేసాను. కానీ బిర్యానీ కానీ వెజిటేబుల్ రైస్ అలా వేయాలి అనుకున్నప్పుడు అన్ని బాక్సులు ఓపెన్ చేయాల్సి వస్తుంది. బై మిస్టేక్లో కింద పడిపోతే అవి పగిలిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఆ ప్లాస్టిక్ది అయితే తీసుకున్నాను. అది అయితే 100 రూపీస్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఒక బౌల్ లాంటిది తీసుకున్నాను. దీనికి ఇలా క్యాప్ ఉంది ప్లాస్టిక్ది, కొంచెం ఎయిర్ టైట్గా బాగుందనమాట. ఇంకా ఈ గ్లాస్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది అయితే 100 రూపీస్. ఇది అయితే ఓట్ మీల్ ఉంటుంది కదా, ఇంకా అది చేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికని తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంది, కాకపోతే కొంచెం చిన్నగా ఉంది కానీ 100 రూపీస్ ఇదైతే. ఇంకా ఇలా 4 సైడ్స్ కూడా ఇలా క్లిప్స్ లాగా అలా ఉన్నాయన్నమాట. కొంచెం ఎయిర్ టైట్గా బాగుంది. అందులో ఏమన్నా కర్రీలు వేసినా కానీ ఏం లీకేజ్ అవ్వదన్నమాట. ఇంకా మా అమ్మాయి మొన్న ఒక గ్లాస్ పగలగొట్టేసింది, అందుకని చెప్పేసి ఈ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 50 రూపీస్. ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది, ఎందుకంటే ఎక్కువగా నేను జ్యూస్లు అలాగే వాటర్ తాగుతాను కదా, ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది. కానీ ఇంకేదో ప్రజెంట్ అయితే అలా తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి మా ఇద్దరు అమ్మాయిల కోసం అని టిఫిన్స్ చేయడానికి తీసుకున్నాను. క్వాలిటీ అయితే మరీ అంత సూపర్గా ఏం లేదులేండి, కానీ కొంచెం పల్చగా ఉన్నాయి. ఈ రెండింటికైతే 150 రూపీస్. ఇప్పుడు ఇంతవరకు చూపించినవన్నీ కూడా ఆఫ్లైన్లోనే తీసుకున్నాను, షాప్లలోనే తీసుకున్నాను. ఇంకా ఇది కూడా అంతే, షాప్లోనే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ దోశ పెనం. నా జీవితంలో ఎవరైనా ఎనిమీస్ ఉన్నారా అంటే ఈ దోశ పెనాలు మాత్రమే. మా ఆయనకి ఆఫీస్కి టైం అవుతుంటుంది. ఇంకా ఈ దోశలు అస్సలు సరిగ్గా రాక నేను ఎన్నిసార్లు తిట్లు తిన్నాను మా ఆయనతో. అదేంటంటే లాస్ట్ ఇయర్ ఇండస్ వ్యాలీ నుండి 1500 పెట్టి క్యాస్ట్ ఐరన్ దోశ పెనం తీసుకున్నాను. 1 ఇయర్ అయినా కానీ దాన్ని యూజ్ చేయడమే రావట్లేదు, అస్సలు దోశలు సరిగ్గా రావట్లేదు. నేనున్న 30 ఇయర్స్లో నా ఫేస్ వైట్గా అవ్వడానికి చేసిన ప్రయోగాల కంటే ఆ దోశ పెనం పైన దోశలు రావడానికి చేసిన ప్రయోగాలే ఎక్కువ. ఇంకా అలా అయినా కానీ అవి రావట్లేదని దానిపైన కోపం వచ్చేసి మళ్ళీ ఈ నాన్ స్టిక్ది అయితే తీసుకున్నాను అనమాట. అది వచ్చేసి 500 రూపీస్. ఆ క్యాస్ట్ ఐరన్ ఏమో అసలే దోశలు రావట్లేదురా దేవుడా అంటే, ఈ నాన్ స్టిక్ ఏమో మరీ సాఫ్ట్గా ఉండి వేసిన పిండి ఉంటుంది కదా, అది అయితే పెనంకి అతుక్కోవట్లేదు.
నెక్స్ట్ ఇది వచ్చేసి గుంట పొంగనాలు చేసేది. ఇది వెయిట్గా అయితే బాగానే ఉంది. ఇంకా వెనకాల కూడా ఇది చూసారా, కొంచెం రౌండ్గా ఉండడం వల్ల మనం గ్యాస్ స్టవ్ పైన పెట్టినప్పుడు కొంచెం బాగుంటుందన్నమాట. ఇంకా ఈ హ్యాండిల్ కూడా అంతా బాగానే ఉంది. దీనికి లిడ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ అయితే 624 రూపీస్. దీనికి ఒక ఇలా స్టిక్ ఇచ్చారు, అలాగే స్క్రబ్బర్ కూడా ఇచ్చారు. మనం నాన్ స్టిక్ యూజ్ చేయకూడదు, కానీ ఈ క్యాస్ట్ ఐరన్ యూజ్ చేయడం నాకు రావట్లేదు. అందుకే ఈ నాన్ స్టిక్లోనే కొంచెం బెటర్గా ఉండే క్వాలిటీని అయితే నేను చూస్ చేసుకున్నాను. ఈ గుంట పొంగనాలలో అయితే 250 రూపీస్వి అలా కూడా ఉన్నాయి, కానీ ఈ మరీ తక్కువ క్వాలిటీవి తీసుకున్నాం అనుకోండి, మనం స్టవ్ పైన వేడి చేసేటప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఇంకా అందుకే అంత మంచిది కాదని చెప్పేసి అప్పుడప్పుడు మాత్రమే చేస్తాను ఈ గుంట పొంగనాలు. అయినా కానీ కొంచెం కాస్ట్ ఎక్కువగానే పెట్టి తీసుకున్నాను. ఇంకా 200 రూపీస్ వేస్తే క్యాస్ట్ ఐరన్ వచ్చేది, కానీ దానికైతే చాలా ఆయిల్ కావాలి. ఇంకా నాకు అది సెట్ కావట్లేదని నేనైతే తీసుకోలేదనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి వెయిట్ మషిన్. ఇది ఆల్రెడీ షేర్ చేశాను కదా, కాకపోతే నేను తీసుకున్న వస్తువులన్నీ ఒకే వీడియోలో ఉంటాయి కదా అని చెప్పేసి మళ్ళీ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇది కాస్ట్ వచ్చేసి 500 రూపీస్. ఇది అయితే అమెజాన్లో తీసుకున్నాను. మా ఆయన్ని ఇది కావాలి అది కావాలి అని ఇబ్బంది పెట్టకుండా నేనే మనీ సేవ్ చేసుకొని ఇలా కొనుక్కున్నాను కదా. ఇవన్నీ చూసి మా ఆయన ఏమన్నారంటే, నీ దగ్గర మనీ ఉంటే ఇలానే ఖర్చు పెడతావు, అదే నా దగ్గర మనీ ఉంటే బ్యాంక్లో ఉన్నంత సేఫ్గా అయితే ఉంటాయి అన్నారు. మనీని సేవ్ చేయడం చాలా ఇంపార్టెంటే, కాకపోతే మా ఆయన్ని ప్రతిసారి ఇది కొనివ్వండి అది కొనివ్వండి అని నేనైతే అడగను. వృధా ఖర్చు అయితే ఏం చేయను. కానీ నా దగ్గర మనీ ఉన్నప్పుడు మాత్రం నాకు కావాల్సినవి అయితే ఇలా చిన్న చిన్న వస్తువులు కొనుక్కుంటాను. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ఇలా ఉండాలి అలా ఉండాలని, ఇంకా ఇలా అయితే తీసుకుంటానన్నమాట. నేను తీసుకున్న వాటిలో కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపించినాయి అంటే ఈ మట్టి పాత్రలే కొంచెం బాగా కాస్ట్ అనిపించాయి. బయట అయితే కొంచెం తక్కువ రేటే ఉంటాయి, కానీ ఆన్లైన్లో అయితే కొంచెం బాగా రేటు ఉన్నాయి. అలా అయినా కానీ నేను ఆన్లైన్లోనే ఎందుకు తీసుకున్నాను అంటే బయట వాటికంటే ఆన్లైన్లో ఫినిషింగ్ బాగుంటుంది అని నేను రివ్యూస్ చూశానన్నమాట. ఇంకా సర్లే ఎలాగో కొంటున్నాం కదా, కొంచెం మంచి ఫినిషింగ్ ఉన్నాయే తీసుకుందాం అనుకున్నాను, కానీ లాస్ట్లో అయితే ఇవి డిసప్పాయింట్ చేశాయి. ఏంటి అనేది చెప్తాను. కొన్ని కొన్ని నాన్ స్టిక్ వాటిని యూజ్ చేయడం తప్పట్లేదు, అందుకే అవైతే తీసుకున్నాను. కానీ వంటకు మాత్రం ఈ మట్టి పాత్రలు అయితే కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ తీసుకున్నాను. ఎందుకంటే ప్రతిరోజు వంట చేస్తాం కదా కర్రీలు, అందుకని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. ఈ వంట చేయడానికి బెస్ట్ అయితే ఏంటంటే నాకు తెలిసి అయితే అల్యూమినియం ఉంటాయి కదా, అవే చాలా బెటరు. ఎందుకంటే ఈ మట్టి పాత్రలు కానీ క్యాస్ట్ ఐరన్ కానీ వాటిని జాగ్రత్తగా యూజ్ చేయాలి. క్యాస్ట్ ఐరన్ అయితే ప్రతిసారి వాటికి ఆయిల్ అప్లై చేయాలి వంట చేసిన తర్వాత. అన్నింటికంటే బెటరు అల్యూమినియం ఎలా యూజ్ చేసినా బాగుంటాయి, కానీ అవి హెల్త్కి మంచిది కాదు అంటున్నారని చెప్పేసి ఇవి అయితే మళ్ళీ తీసుకున్నాను.
నేను ఆన్లైన్లో చూసినప్పుడు ఒకటి 1 లీటరు, ఇంకొకటి 2 లీటర్స్ అని ఉంది కెపాసిటీ అయితే. కానీ ఇదైతే పావు కేజీ కర్రీ పడుతుంది అంతే ఆ చిన్న దాంట్లో. దీంట్లో అయితే ఒక కేజీ ముప్పావు కేజీ చికెన్ పడుతుంది అంతే. ఇంకా ఇది అయితే నాన్ వెజ్కే తీసుకున్నాను. ఈ పెద్దది ఉంది చూసారా, ఇది అయితే ఫిష్ కానీ ఇలా నాన్ వెజ్ చేయడానికని తీసుకున్నాను. ఆ చిన్నదైతేనేమో డైలీ వెజిటేబుల్ కర్రీస్ చేస్తాను కదా, వాటి కోసం తీసుకున్నాను. కానీ అది చిన్నదైతే పావు కేజీ కంటే ఎక్కువగా అయితే పట్టదు. ఇంకా బరువుగా మందంగా అయితే అలా బాగున్నాయి. కానీ ఫినిషింగ్ ఉంది చూసారా, అది అయితే కరెక్ట్గా లేదు. నేను ఏదైతే మనీ ఎక్కువ పెట్టి ఆన్లైన్లో ఫినిషింగ్ కోసం తీసుకున్నానో ఆ ఫినిషింగే కరెక్ట్గా లేదనమాట. అదొక్కటి డిసప్పాయింట్గా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అంతకుముందుకు ఒకటి చూపించాను కదా, అది అయితే నేను వేలూరులో తీసుకున్నాను. వేలూరులో దాని కాస్ట్ అయితే 100 రూపీస్ మాత్రమే. ఇంకా ఇది కూడా అంతే, వేలూరులో తీసుకున్నాను, 30 రూపీస్ అనమాట. సో ఇవి అయితే నేను తీసుకున్న వస్తువులు. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి.